దోస్తులు, మీరు అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఇప్పుడు మనకు వింటర్ కదా, వింటర్లో కాఫ్ కోల్డ్ ఉంటుంది కదా, ఈ మసాలా టీ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూపిస్తాను దోస్తులు. Welcome back to Masalas kitchen. ఈరోజు నేను ఇప్పుడు వింటర్లో మనకు ఇది తులసి మసాలా చాయ్ అన్నమాట. ఇది ఇది మనకు డిమార్ట్లో కూడా దొరుకుతుంది, అవైలబుల్లో ఉంటుంది. తీసుకొచ్చుకొని చేసుకోండి, బాగుంటుంది. మనకు వింటర్లో కోల్డ్ కాఫ్ తగ్గడానికి ఇది తొందర ఇన్స్టంట్గా చేసుకునే టీ అన్నమాట. వాటర్ వాటర్ వేసుకొని మరిగించిన తర్వాత ఒక టూ స్పూన్ పౌడర్ అది వేసుకొని బాగా మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత మనం వడకట్టుకోవాలి, అంతే. సింపుల్గా చేసుకునే ఫైవ్ మినిట్స్లో ఈ ఈ తులసి మసాలా చాయ్ మనకు బయట డిమార్ట్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతుంది. అలా కాదు అంటే మేము మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా వీడియో తీస్తాను, చూడండి ఫ్రెండ్స్. సింపుల్గా చూపిస్తున్నాను చూడు, తులసి మసాలా చాయ్. ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట. తులసి అన్నీ ఉన్నాయి. ఆర్గానిక్ ఇండియన్ అనమాట, organic Indian tulsi masala chai అనమాట. అయిపోయింది. ఇప్పుడు మనం వడకట్టుకుంటున్నాము. వడకట్టుకొని తాగడమే. ఇది తాగడం వల్ల మనకు కోల్డ్ కాఫ్ కూడా తగ్గిపోతుంది. పిల్లలకు ఇవ్వండి. ఇప్పుడు అసలే వింటర్ కదా, వర్షాలు పడుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయట్లేదు, కామెంట్ చేస్తే తెలుస్తుంది. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను. Bye friends.